బాధపడకుండా, భయపడకుండా బ్యూరోక్రసీ కురుక్షేత్రంలోకి కూడా నేషనలిస్టులు దిగాలి. దేశభక్తి అంటే గన్ను పట్టడమే కాదు, పెన్ను పట్టుడు కూడా. దేశ సరిహద్దుల్లో మంచులో మండే ఎండల్లో అదరక బెదరక నిలిచే జవాన్లు ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం, అంతకన్నా ముఖ్యం ఏసీ గదుల్లో పిఎంఓ, సీఎంఓ, కలెక్టరేట్లు, సెక్రటేరియట్లలో కూర్చొని పనిచేసే ప్రభుత్వ అధికారులు. అన్ని చోట్ల జాతీయవాదులు ఉంటేనే దేశం భద్రంగా ఉంటుంది. జాతీయవాదుల్లో హిందువులే కాదు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు అందరూ ఉంటారు. మతం ఇక్కడ ప్రధానం కాదు, కానీ ఏ మతంలోని మత పిచ్చి ఉన్నవాడైనా పవర్ఫుల్ కుర్చీలోకి చేరకుండా ఉండటం మాత్రం చాలా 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 అవసరం. ఉన్మాది రెచ్చిపోవద్దంటే నిజాయితీ పరుడు, ధైర్యవంతుడు ముందుగా నిద్రలేచి నిలబడాలి, వందే మాతరమని నినదించాలి. ఇండియాలో చదివి మంచి ప్యాకేజ్ వస్తే అమెరికా చెక్కేసే ముందు మరోసారి ఆలోచించుకోవాల్సిన సమయం ఇప్పుడు ఆసన్నమైంది. జీవితం అంటే చెక్కులు, బ్యాంక్ బ్యాలెన్స్లు మాత్రమే కాదు, దేశం ధర్మమే అసలైన జీవితం. దేశం ధర్మం సాఫ్ట్వేర్ కాదు, హార్డ్ కోర్ ఉద్యోగాలు చేయమంటే తెలివైన యువతి యువకులు అందుకు సిద్ధపడాలి. భరతమాత పాదాలు వదిలి డాలర్ల వేటలో ఎవరైనా పరుగులు తీస్తారు. తెలివైన ధైర్యవంతులు నిజాయితీగా రణరంగంలో నిలిచి యుద్ధము చేస్తారు. యుద్ధం అందరి వల్ల కాదు, సంగ్రామం కొందరికే సొంతం. మనం భరతమాత ఉత్తమ కుమారులమో, ఉత్తర కుమారులమో, ఉత్తగా భూమికి భారమై బతికే వాళ్ళమో మనమే తేల్చుకోవాలి. Choice is ours. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది, ఇంకొక విషయం కూడా ఉంది. upsc exams ఉర్దూలో కూడా రాయొచ్చు వాళ్ళ ఎగ్జామ్స్. సో ఉర్దూలో రాస్తే ఆటోమేటిక్గా ఎవరు కరెక్ట్ చేయాలి ఆ పేపర్స్ని, ఎవరు కరెక్షన్ చేస్తారు, ఎవరు మార్కులు వేస్తారు, రాసిన వాడు ఎవరు, చేసేవారు ఎవరు, రిజల్ట్ ఇచ్చేవారు ఎవరు, అధికారం మీద కూర్చోనేది ఎవరు, ఎవరిపైన కూర్చుంటారు, ఇదంతా ఆలోచించాల్సింది ఎవరు, పరిగణలోకి.